ఫస్ట్ టైము నేను ఇంతవరకు ఒక మూవీ గురించి రివ్యూ ఎప్పుడు ఇవ్వాల. ఫస్ట్ టైం ఒక మూవీ ఒక మూవీ గురించి రివ్యూ ఇద్దాం అనుకున్నా. ఆ మూవీ విక్రమ్ గారు తీసిన విక్రమ్ గారి సినిమా తంగలాన్. నిజంగా చెప్తున్నా భయ్యా, నేను ఇంతవరకు నా లైఫ్లో ఒక సినిమా గురించి చెప్పడం అనేది ఫస్ట్ టైం ఇది. యూట్యూబ్లో కావచ్చు, ఎక్కడైనా కానీ. ఎందుకంటే ఒక్కొక్క సీన్ కానీ, విక్రమ్ గారి యాక్టింగ్ కానీ బా అమేజింగ్ అనమాట. ఆ పర్ఫార్మెన్స్ ఎవ్వరు చేయలేరు కూడా, అంత బాగుంది. నాకు ఆ సినిమా చూసిన తర్వాత ఆస్కార్ అవార్డు ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాను. అంత మంచి యాక్టింగ్ అనేది అంత అసలు అంత కెరియర్లో, ఆయన కెరియర్లోనే బిగ్గెస్ట్ మూవీ అనమాట తంగలాన్. అదిరిపోయిందనమాట ఈ సినిమా అనేది, మాటలో చెప్పలేము. దయచేసి ఎవరైనా మిస్ అయితే డెఫినెట్గా వెళ్ళి థియేటర్లో సినిమా అయితే చూడండి, మంచి ఫీల్ ఉంటుంది. ఆ ఎలివేషన్స్, ఆ పాములు వస్తాయి మీదకి. ఈ గ్రాఫిక్స్ అంటే గ్రాఫిక్సే కానీ ఎంత రియాలిటీగా చూపించాడు అనేది డైరెక్టర్ చాలా గొప్ప అసలు మనవాడు థాట్స్ చెప్పాలి. విక్రమ్ గారి యాక్టింగ్ ఇంత రియాలిటీగా ఇంత న్యాచురల్గా చేశారంటే సినిమా ఒక అద్భుతం అనమాట. మనం ఎన్నో సినిమాలు చూసుంటాం. విక్రమ్ గారి సినిమా శివపుత్రుడు చూసాం, అందులో ఆ క్యారెక్టర్ అప్పుడే అర్థమైపోయింది నాకు, మంచి ఏదైనా చేయగలుగుతాడని. ఒక డైరెక్టరు తన నమ్మి ఒక కథ చెప్పిన తర్వాత ఆ క్యారెక్టర్ అనేది ఎంత ఇంపార్టెంటో, మనం చేస్తే గుర్తింపు ఎలా వస్తుంది అనేది ఈ సినిమా బట్టి విక్రమ్ గారికి మంచి పేరు వస్తుంది. ఖచ్చితంగా చెప్తున్నా, విక్రమ్ గారికి ఆస్కార్ అవార్డు ఖచ్చితంగా రావాలి. అది ఈ ఇయర్లో ఖచ్చితంగా ఆస్కార్ అవార్డు విజేత అని ఉన్నారంటే మొత్తం మీద విక్రమ్ గారు. Thank you sir, చాలా చాలా బాగా చేశారు. నాకైతే మనస్ఫూర్తిగా అయితే సినిమా చాలా బాగా నచ్చింది. అసలు యాక్టింగ్ కోసం చూడొచ్చు సినిమా, విక్రమ్ గారి కోసం ఈ సినిమా చూడొచ్చు. అలాగే హీరోయిన్ కూడా భయం మాత్రం తగ్గల, హీరోయిన్ ఎరగదీసిందంటే విక్రమ్ గారితో పాటు హీరోయిన్ కూడా అదే యాక్టింగ్ చేసింది. రియల్ డీల్ జీవించేశారు అంతే. వీళ్ళు క్యారెక్టర్ డిజైనింగ్ మొత్తం జీవించేశారు అంతే. మన నిజ మన నిజ జీవితంలో ఎలా ఉంటారు వాళ్ళని కూడా తీసిపోని విధంగా వాళ్ళు యాక్ట్ చేశారు. క్యారెక్టర్ని ఇంతలాగా చేయడం అనేది చాలా గొప్ప విషయం. First of all salute sir Vikram గారు. అలాంటి మూవీస్ మళ్ళీ చేస్తారనేది నేను చెప్పట్లా, చేయొద్దు దయచేసి, ఎందుకంటే మేము చూడలేము, మీరు అంత కష్టపడుతున్నారు, చూడలేము, మా కోసమే మీరు మాకు తెలుసు. కానీ all the best అంటారు the team, director కూడా.